ఐత్రి మీడియా న్యూస్ ఛానల్కు స్వాగతం చిలకలూరిపేట రూరల్ సిఐ సుబ్బనాయుడు మాజీ మంత్రి విడుదల రజనీని బెదిరించారా లేక మాజీ మంత్రి విడుదల రజనీనే చిలకలూరుపేట రూరల్ సిఐ సుబ్బనాయుడిని బెదిరించిందా వాస్తవాలతో కూడిన ఫుల్ వీడియో అంటూ ఐటీడీపీ సోషల్ మీడియాలో ఒక వీడియో షేర్ చేసింది

మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాడిని ఎట్లా తీసుకుని మేడం అప్పుడేది మేడం మీకు తెలుసు కదా మేడం కంప్లైంట్ తో సహా ఉంది

ఇది మాత్రం పద్ధతి కాదు ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకాలను జరిగితే మాత్రం వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము కుదరదు మేడం మేడం వాడు కేసులో ముద్దాయని చెప్పి మేడం

మీరు మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీసర్ వచ్చి అడుగుతుంటే